ఈరోజు రాజరాజేశ్వరి అవ్వ దేవాలయానికి పుర ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన ముఖ్యస్తులు అందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ అవ్వకి సంబంధించి అవ్వ కొంతమందికి బాధ్యతలు అప్పచెప్పింది. వారు అనవసరంగా మా పైన నిందలు వచ్చాయి కాబట్టి ఈ నిందని పోగొట్టుకోవడానికి వాళ్ళే స్వయాన సబ్ కలెక్టర్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి మీ సమక్షంలో దేవాలయం అవ్వ ఆమె విశ్రాంతి తీసుకునే రూము ఓపెన్ చేస్తాము అని అధికారులు చెప్పడం జరిగింది. కొద్దిగా రాజకీయ పార్టీలకు సంబంధించిన అందరికి కూడా మీరు కూడా దీనికి వస్తే బాగుంటుందని మా అందరికి కూడా చెప్పారు. నేనేమంటానంటే ఎక్కడైనా కానీ ఇటువంటి ఇది జరగడము మా అందరికీ బాధగా ఉంది. ఎందుకంటే రాజరాజేశ్వరి అమ్మగారు 45 సంవత్సరాల క్రితము మన పట్టణానికి రావడం జరిగింది. ఆమె బంధువులు ఎవరో తెలియదు, ఆమె ఎవరున్నారో తెలియదు. ఈ ప్రాంతంలో వచ్చి ఈ చుట్టుముట్టు ఈ హనుమాన్ నగర్ ఏరియాలో ఆమెని అందరు కూడా సరౌండింగ్స్ వాళ్ళందరూ కూడా ఆమెకు ఎంతో గౌరవ మర్యాదలు ఇస్తూ ఉన్నారు. మేమందరూ చూసాం. పెద్దలు రాచోటి రామయ్య గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, సోదరులు సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, నేనున్నప్పుడు కానీ మేమందరూ కూడా ఈ ప్రాంతము ఈ దేవాలయానికి అవ్వగారు ఏదన్నా అడిగితే మేము ముగ్గురు కూడా చేశాం. ఈ దేవాలయానికి వచ్చే భక్తులు ఎవరు, ఈ దేవాలయానికి వచ్చే ఆదాయం ఏమనేది ఈ చుట్టుముట్టు ఉన్న వాళ్ళకి తెలుసు. ఇక్కడ కోట్ల కొద్దీ ఇదేమి మంత్రాలయం కాదు, శ్రీశైలం కాదు, ఉరుకుందీరని కాదు. ఆదోనిలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, అందులో ఇదొక దేవాలయం. అవ్వ గారు ఆమె మంచితనంతో ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. ఆమె ఈ దేవాలయ అభివృద్ధి కోసము ఈ ప్రాంతంలో తెలిసిన వాళ్ళతో చీటీలు వేసి ఆ చీటీల ద్వారా వచ్చిన ఆదాయంతో కూడా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. ఈరోజు మెయింటెనెన్స్ కానీ ఇక్కడ వస్తే నిత్యము ఉదయం పూట మినిమం ఒక 20-25 మంది టిఫిన్ చేస్తారు, మధ్యాహ్నం భోజనం చేస్తారు. ఈ చుట్టుముట్టు క్యాంపుల్లో ఉన్న కొంతమంది సోదరిమణులు ఎక్కువగా ఈ దేవాలయాన్ని నడుచుకుంటారు. కానీ వాస్తవాలు ఏమనేది తెలుకోకుండా ఒక పార్టీ తరపున ప్రాతినిధ్యం వహించేవాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడచ్చు.
నేను మాట్లాడితే తెలుగుదేశము నాయకుడు అనుకుంటారు, ఈయన మాట్లాడితే కాంగ్రెస్ అనుకుంటారు, ఈయన మాట్లాడితే బీజేపీ అనుకుంటారు. వాస్తవమా కాదా? ఒక పార్టీ తరంగా మనము ఎక్కడన్నా పోయి మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఏమైపోతుందంటే ఈ రకంగా ఉంటే ఏ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని కానీ ఫ్రీగా సర్వీస్ చేయాలనే వాళ్ళు కానీ కొద్దిగా వెనక్కి చెప్తారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. రణమండల ఆంజనేయ స్వామిని టీజీ పాండురంగయ్య శెట్టి గారు ఆయన అయిన తర్వాత బాగా చేస్తూ ఉండు. నిన్న వచ్చాడు ఆయన నా దగ్గరికి పిలుస్తూ, నాకు ఏజ్ అయింది ఎవరినన్నా మార్చప్ప అని. అయ్యా నీకు 73 ఏండ్లు, 80 ఏండ్ల వరకు నీవే చెయ్యి, నువ్వు చేసిన దానికి బాగుంది అని చెప్పాం. ఎందుకంటే ఇట్లా వస్తే భయపడతారు, అనవసరంగా నిందలు మంచిది కాదు. ఇప్పుడు ఎవరైతే ఈ ట్రస్ట్ అవ్వ చేసేదో వాళ్ళందరూ ఓపిక కూడా కావాలి. నాకు కూడా చాలాసార్లు చెప్తా ఉండే అవ్వ, నువ్వు నా కొడుకప్ప, నువ్వు చూసుకోవాలని. అవ్వ నాకు నేను వస్తుంటాననే నేను ఈ మధ్యలో రావడం కూడా లేదు, ఎందుకంటే ఈ మెట్లు ఎక్కేకి నాకు ప్రాబ్లం. ఎవరు వచ్చినా కానీ నన్ను పిలుస్తూ ఉండే. మల్లికార్జున రెడ్డి వాళ్ళు పాపం ఫుల్ టైం చేస్తున్నారు. ఆయన మల్లికార్జున రెడ్డి క్యారెక్టర్ ఏమనేది ఆదోనిలో అందరికీ తెలుసు. దైవ కార్యక్రమాలు, ఆ మైసూరు స్వామి ఉన్నాడు, ఎంత ఖర్చు పెడతాడో మాకు తెలుసు. ఇప్పుడు ఒక ఎవరే కానీ దేవాలయాల కోసము వాళ్ళ టైం కేటాయించి సర్వీస్ చేసే వాళ్ళని నిందలేస్తే భగవంతుడు చూస్తాడు పైన. మనుషులు ఎవరు చూడకున్నా పైన భగవంతుడు చూస్తాడు. కాబట్టి ఇటువంటి మంచి పద్ధతి కాదు. ఏదన్నా ఉంటే వాస్తవాలు ఉంటే వాస్తవంగా జరిగిందనేది రుజువైతే ఏదైనా నిందలేస్తే బాగుంటుంది. కానీ ఏ మంచి కార్యక్రమాలు చేసే వాళ్ళకు కూడా వెనక్కిపోవాల్సిన పరిస్థితిని దయచేసి సోదరులు ఎవరు ఈ రకంగా బిహేవ్ చేయొద్దండి. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు మీరేది చేసినా మాకు కూడా చుట్టుకుంటుంది. మేము కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నాం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం. మంచి పద్ధతి కాదు ఇది. ఇటువంటి పద్ధతి ఇది మా ఎమ్మెల్యే సోదరుడు కూడా వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళు ఎందుకు పోయారు, ఎందుకు ఇట్లా చేశారని ఆయన కూడా మందలించాలి, లేదా ఆయన దృష్టికి తీసుకోవాలి. ఇది మంచి పద్ధతి కాదు. మన ఆదోనిలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, ఎన్నో దేవాలయాలు ఎంతోమంది అక్కడ ఉన్న భక్తాదులతో నడుస్తూ ఉన్నాయి. మన ఆదోని సంస్కృతిని ఇట్లే కొనసాగిద్దాం. అందరూ కూడా ఏదో మీకు ఏదో సగం తెలిసి ఎవరో చెప్తే యాడో రోడ్లో మాట్లాడిన దాన్ని బట్టి పోయి చేసినారు, అది మంచి పద్ధతి కాదు. ఇక మీదట ఇట్లా దానికి చేసేటప్పుడు కొద్దిగా ఆలోచించి చేయండి. ఇది ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూసే వాళ్ళకు కూడా ఏమే అనేది మాకు తెలిసి ఇక్కడ వస్తాము, ఎప్పుడో సంవత్సరానికో రెండేళ్ళకో వస్తాం. ఆమె ఎంత ఇబ్బందికరంగా ఈ దేవాలయాన్ని నడుపుతూ ఉంది. ఈ మధ్యకాలంలో 2 కళ్యాణ మంటపాలు కట్టినారు కాబట్టి వాటికి ఎంత వస్తుంది? కాబట్టి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఈ రకంగా మాట్లాడడం తప్పు. మరి ఇప్పుడు ఎవరైతే ఆ అవ్వ ఎవరిని దీన్ని చూసుకోమని చెప్పారో వాళ్ళందరూ కూడా ఆ క్యాంపు వాళ్ళు కానీ, మన ఆదోన్లో సోదరులు వీళ్ళందరూ కానీ ఈ ఆలయ అభివృద్ధికే పాటుపడతారు కానీ దీని నుంచి ఏదో ఆశించి చేసేవాళ్ళు ఎవరు లేదు. మెయిన్గా ఆ పిల్లోడు ఒకడు ఎప్పుడో వచ్చినా ఆ పిల్లోడు ఇక్కడే ఉంటాడు. మేము చూసినాం, ఆ పిల్లోడిని అడిగాం మేము. ఆ పిల్లోడు ఒక 50 కేజీలు వెండి ఉంటుందని ఇప్పుడు మీ అందరికి కూడా చూపించారు. బ్యాంకులోన లాకర్లో 1 కేజీ వరకు అవ్వ పై మీద ఉన్న తాళిబొట్టు, గాజులు అవి తీసి పెట్టారు. ఇంకొక 80 తులాల వరకు బ్యాంకులో ఉందని చెప్పారు. 40 లక్షలు బ్యాంకులో డిపాజిట్ అమౌంట్ ఉందని చెప్పారు. ఇది ఇక్కడ ఉన్నది. మా అందరి సమక్షంలో ఆదోన్లో అందరూ మ్యాక్సిమంగా మరి విశ్వ హిందూ పరిషత్తు గౌడు, మరి ప్రతాపు, అది విశ్వ హిందూ పరిషత్తు, మరి సుబ్బయ్య గారు, మన రామయ్య గారి కుమారుడు, మరి దేవిశెట్టి ప్రకాష్, రమేష్ అయ్య, అందరూ కూడా. ఎందుకంటే దేవాలయాలకి చేసేవాళ్ళని మనం ప్రోత్సహిద్దాం. మనము చేసేదానికి మనకు టైం ఉండదు, చేసేవాళ్ళకి మనం ప్రోత్సహిద్దాం. ఇటువంటి అపనిందలు దయచేసి ఎవరు కూడా తెలుసుకోకుండా మాట్లాడొద్దండి. తమాషా కాదు కదా. 100 కోట్లు అంటే ఏమి? 100 కోట్లు అంటే అసలు 100 కోట్లు అంటే పెద్ద పెద్ద దేవాలయాలకి వస్తూ ఉంటే ఖర్చు పెడతా ఉంటారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఎంత ఖర్చు అవుతూ ఉంది ఈ ప్రాంతంలో వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు నేను ముందనే వచ్చినప్పుడే అడిగాను ఆఫీసర్లు, ఎవరో ఏదో మాట్లాడితే మీరు ఎందుకు వచ్చారు అని. వాళ్ళు ఉండి మేమేమి రాలేదు, వీళ్ళే మేము ఓపెన్ చేస్తాము మీ సమక్షంలో అంటే వాళ్ళు వచ్చి రిప్రజెంట్ చేసిన దానికి మేము వచ్చామని చెప్పారు. కాబట్టి ఇది మన ఆదోనికి ఇలాంటి అపనిందలు వేయడం కూడా మంచి పద్ధతి కాదు. దయచేసి సోదరులు, మీరు ఆవేశంలో ఏదో చేశారు, దయచేసి ఇక మీదట అటువంటివి చేయొద్దండి. ఎందుకంటే మీరు చేసినా మేము చేసినా మనము ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి వ్యక్తిగతంగా మీరు మాట్లాడింటే ఏదో ఒక వ్యక్తి పర్సనల్ కాదు, ఒక భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక 15 మంది ముఖ్యస్తులు పోయి ఒక సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందర అవాస్తవంగా ఇట్లా మాట్లాడడం మంచిది కాదు. దయచేసి ఇటువంటివి ఇక ముందు కూడా ఆలోచించి చేయండి. మన ఆదోన్లో అన్ని దేవాలయాలు, అన్ని మసీదులు, అన్ని చర్చిలు కూడా అందరూ కూడా ఎవరు పండుగలు వాళ్ళు చేసుకునే దానికి మనం అందరూ సహాయ సహకారాలు అందిద్దాం. కాబట్టి ఈ విధానం మంచిది కాదు. ఎవరో ఒకరు చెప్పుకోకపోతే ఇట్లే జరుగుతాయి. కాబట్టి మరి మీకు చెడ్డ పేరు వచ్చినా మాకే చెడ్డ పేరు వస్తుంది. ఏంది వీళ్ళు కూటమి వాళ్ళు ఇట్లా కలబడినారు అనే మాట వస్తే మీకు కొంచెం పడితే మాకు కొంచెం పడుతుంది. కాబట్టి దయచేసి ఇక మీద ఇటువంటి చర్యలు దయచేసి చేయొద్దండి. వాస్తవం ఏమీ లేదు. ఇప్పుడు అంతా ముఖ్యస్తులు అందరూ ఇక్కడ ఉన్నాము, అందరూ కూడా మా చూస్తూ ఉన్నాము, మీడియా ఉంది, పోలీసు.